విషయం కాదు. బైబిల్లో పేరు రాయడం చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే బైబిల్ అనేది దేవుడు మనకు రాసిన ఒక ప్రేమ లేఖ. ఒక మాటలో చెప్పాలంటే మనము చక్కగా ఏ విధంగా జీవనం చేయాలి, ఏ విధంగా నడిపించబడాలి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏ విధమైన మాట మాట్లాడాలి, ఏ విధమైన మాట మాట్లాడకూడదు, ఏ విధమైన వస్త్రధారణ మనకు ఉండాలి, ఏ విధమైన వస్త్రధారణ మనకు ఉండకూడదు, ఏ విధంగా మనం చూడాలి, ఏ విధంగా చూడకూడదు, ఏ దారికి వెళ్ళాలి, ఏ దారిలో వెళ్ళకూడదు, ఏ విధమైన మాట మన నోట రావాలి, ఏది రావడం అది దేవునికి ఇష్టమైంది కాదు అనే ఇవన్నీ కూడా బైబిల్లో గుప్తమై ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్దాం. మనము ఒక్క మాటలో చెప్పాలంటే మనము ఏ విధంగా ఉంటే పరలోకం వెళతామో, ఏ విధంగా ఉంటే దేవుని చూడతా చూస్తామో, ఏ విధంగా ఉంటే దేవుని దగ్గరికి వెళ్ళి యుగయుగాలు ఆయనతో ఏలుబడి చేస్తామో చెప్పే ఏకైక సత్య ప్రామాణిక గ్రంథం అది బైబిల్ గ్రంథం. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడతాం గట్టిగా ఒకసారి. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఈ భూప్రపంచంలో ఎక్కువ భాషలోకి తర్జుమా చేయబడిన ఏకైక గ్రంథం బైబిల్. ఈ భూప్రపంచంలో ఎక్కువ ఖరీదుకు కొనబడిన గ్రంథం బైబిల్ గ్రంథం. ఈ భూప్రపంచంలో ఇప్పటికీ మనిషిని వారి మనస్సును స్వర్గం వైపు, మంచి దారి వైపు మళ్లించగల గొప్ప శక్తి ఉన్న గ్రంథం బైబిల్ గ్రంథం. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ రోజుకు కూడా ఎక్కువ ప్రింట్ చేయబడి ఎక్కువ అమ్ముడు పోతున్న గ్రంథం బైబిల్ గ్రంథం.